వచ్చేవి జమిలీ ఎన్నికలే అన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు పెరుగుతాయని చెప్పారు. ఇటు రాష్ట్ర బీజేపీలో అధ్యక్ష పోస్టుపై చర్చ నడుస్తోంది. ధర్మం కోసం ప్రజల కోసం పనిచేసే వారికి పదవి ఇవ్వాలన్న రాజాసింగ్ కామెంట్లు పార్టీలో చర్చకు దారితీసింది. ఎవరికి ఇచ్చినా High Command నిర్ణయానికి కట్టుబడి ఉంటామన్నారు కమలం లీడర్స్.
2029లో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు రెండూ ఒకేసారి జరుగుతాయన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వచ్చే ఎన్నికల్లోపు నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుందని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ నియోజకవర్గాలు పెరుగుతాయన్నారు. 2029లో తెలంగాణలో వచ్చేది బీజేపీ ప్రభుత్వమేనన్నారు. తార్నాకలో సికింద్రాబాద్ అసెంబ్లీ పోలింగ్ బూత్ కోఆర్డినేటర్లు, పోలింగ్ బూత్ అధ్యక్షుల సమావేశంలో కిషన్ రెడ్డి మాట్లాడారు.
వచ్చేటువంటి ఎన్నికల్లో చాలా మార్పులు వస్తాయి. దేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ స్థానాలు, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల యొక్క రీఆర్గనైజేషన్, సరిహద్దుల పునర్నిర్మాణం రాబోతోంది. ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలు కూడా అనేక రకాల మార్పులు వస్తాయి. అంతేకాదు, వచ్చే ఎన్నికలు కూడా అసెంబ్లీ, పార్లమెంటు ఒకే రోజు జరిగేటువంటి అవకాశం ఉంది.
Singareni లో కేంద్రానికి కూడా వాటా ఉన్నా కేసీఆర్ ఎప్పుడూ సంప్రదించలేదని చెప్పారు కిషన్ రెడ్డి. Singareni ని పూర్తిగా నాశనం చేసిందే BRS పార్టీ అన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. 2014కు ముందు Singareni బ్యాంకులకే అప్పులు ఇచ్చే స్థాయిలో ఉండేదని గుర్తు చేశారు. అలాంటి సంస్థను కూడా కేసీఆర్ బిల్లులు చెల్లించలేని స్థాయికి చేర్చారని విమర్శించారు కిషన్ రెడ్డి.
Singareni ని పూర్తిగా ధ్వంసం చేసింది BRS పార్టీ. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఏప్రిల్ 1, 2014 నాటికి Singareni బ్యాంక్ అకౌంట్లో 3,500 కోట్ల బ్యాంకులో డిపాజిట్లు ఉండేది. Singareni కంపెనీ 2014 ముందు ఏ ఒక్కరోజు కూడా ఉద్యోగస్తుల జీతాలు ఆలస్యంగా ఇచ్చే సాంప్రదాయం ఉండేది కాదు. కానీ ఈరోజు Singareni ని కేసీఆర్ యొక్క అహంకారపూరితమైనటువంటి మితిమీరిన జోక్యంతో ఈరోజు Singareni ని అప్పుల పాలు చేసినటువంటి ఘనత కేసీఆర్కి దక్కుతుంది.
రాష్ట్ర బీజేపీలో అధ్యక్ష పోస్టుపై చర్చ నడుస్తోంది. త్వరలో కొత్త ప్రెసిడెంట్ నియామకానికి High Command కసరత్తు చేపట్టింది. ఈ సమయంలో కొత్త సారథిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు నేతలు. రాష్ట్ర సీనియర్ నేతలతో మాట్లాడాకే ఎంపిక చేయాలంటున్నారు ఎమ్మెల్యే రాజాసింగ్. ధర్మం కోసం, ప్రజల కోసం పనిచేసే వారికే పదవి ఇవ్వాలన్న రాజాసింగ్ కామెంట్లు పార్టీలో చర్చకు దారితీసింది. ముందు నుంచి పార్టీలో ఉన్న వారికే ఇవ్వాలని గోషామహల్ ఎమ్మెల్యే సంకేతాలిచ్చారు. ఇప్పటికే రాష్ట్ర బీజేపీ అధ్యక్ష రేసులో డీకే అరుణ, ఈటల, అరవింద్, రఘునందన్, రామచంద్రరావు ఉన్నట్లు తెలుస్తోంది. రేసులో ముందు నుంచి ఉన్న నేతలకు సపోర్ట్గా నిలుస్తున్నారు నేతలు. బీజేపీ స్టేట్ చీఫ్ నియామకంపై మెదక్ ఎంపీ రఘునందన్ రావు రియాక్ట్ అయ్యారు. పార్టీ High Command ఆదేశాలను తప్పకుండా పాటిస్తానని చెప్పారు. కొత్తగా వచ్చిన నేతలకు పదవి రాదు అనేది ఏమీ లేదన్నారు. హిమంత బిశ్వశర్మకే పదవి వచ్చిందన్నారు. క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా పనిచేస్తానన్నారు. అధిష్టానం ఎవరికి నిర్ణయించినా స్వాగతిస్తానన్నారు రఘునందన్ రావు.
ఈయన 10 ఏళ్ళ క్రితం వచ్చి జాయిన్ అయినాడు, ఈయన 12 ఏళ్ల క్రితం వచ్చి జాయిన్ అయినాడు అనేది ఏముండదన్న. Is a BJP leader అనే పార్టీ గుర్తిస్తుంది, ఆ దిశగానే అడుగులు పడతాయి. అందరూ కూడా క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలే కాబట్టి ఖచ్చితంగా వింటారు. అట్లా కొత్తగా వచ్చిన వాళ్ళకు పదవులు రావనుకుంటే అస్సాం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హిమంత విశ్వ శర్మ గారు అస్సాంకి ముఖ్యమంత్రి కాకపోదురు. సెంట్రల్ పార్టీ డిబేట్ చేసి డిస్కస్ చేసి తీసుకున్న డిసిషన్ని మేమందరం కూడా క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలుగా వింటాం, పాటిస్తాం, వారి మార్గదర్శనంలో పనిచేస్తాం.
రాష్ట్ర అధ్యక్ష పదవి కంటే పసుపు బోర్డు, బీడీ కార్మికుల కోసం హాస్పిటల్ నిర్మించే పనులే తనకు ముఖ్యమన్నారు MP Arvind. CM Revanth BRS ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుని రాష్ట్రంలో బీజేపీ ఎదగడానికి స్పేస్ క్రియేట్ చేస్తున్నారని తెలిపారు. జగిత్యాల జిల్లా కోరుట్ల సంగయ్య ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో అరవింద్ పాల్గొన్నారు.
ఇప్పుడు మాకు 36% ఓటు వచ్చింది. 87 లక్షల ఓట్లు కాంగ్రెస్కి వచ్చినాయి, 77 లక్షల ఓట్లు బీజేపీకి వచ్చినాయి రాష్ట్రంలో. నల్గొండ, ఖమ్మంలో దాదాపు 9 లక్షల మెజారిటీ వచ్చింది వాళ్ళకి, కాంగ్రెస్కి. ఆ రెండు మెజారిటీ తీసేస్తే కాంగ్రెస్తో సమానంగా భారతీయ జనతా పార్టీకి వచ్చింది. ఇప్పుడు రేవంత్ ఏదైతే ఎమ్మెల్యేలను తీసుకుంటున్నాడో భారతీయ జనతా పార్టీ పెరగడానికి మంచి స్పేస్ క్రియేట్ చేస్తూ ఉన్నాడు.
శుభ్రతతోనే హెల్దీగా ఉంటామన్నారు చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి. వికారాబాద్ జిల్లా తాండూరులోని ప్రభుత్వ పాఠశాలలో జేకేఎంఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్వచ్ఛ విద్యాలయ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత పాఠశాల విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు ఎంపీ.